దశాబ్దాలుగా పోలీసుల నుంచి తప్పించుకుని తిరుగుతున్నటువంటి కరుడుగట్టిన మావోయిస్ట్ అగ్రనేత ఒక చిన్న తప్పు చేసి తన ప్రాణాల మీదకి తీసుకొచ్చుకున్నారు. ఇంతకీ ఎవరా మావోయిస్ట్ అగ్రనేత, అతను చేసినటువంటి ఆ తప్పిదం ఏంటి, ఆ తప్పిదం వల్ల తన ప్రాణాలను ఎలా కోల్పోయారు అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు jagdev గారు. jagdev గారితో మాట్లాడదాం. jagdev గారు నమస్తే అండి.
నమస్తే అండి.
దశాబ్దాలుగా పోలీసుల నుంచి తప్పించుకు తిరుగుతున్నటువంటి కరుడుగట్టిన మావోయిస్ట్ అగ్రనేత ఒక చిన్న తప్పు చేసి తన ప్రాణాల మీదకి తీసుకొచ్చుకున్నారు. ఇంతకీ ఎవరా మావోయిస్ట్ అగ్రనేత, అతను చేసిన తప్పేంటి, ఆ తప్పు వల్ల ఎందుకు ఆయన ప్రాణాలు కోల్పోయారు అంటే ఏం చెప్తారు?
అది రీసెంట్గా జరిగిన ఎన్కౌంటర్కి సంబంధించి అండి. అది మావోయిస్ట్ అగ్రనేత అంటే ఛత్తీస్గఢ్, ఒరిస్సా, వెస్ట్ బెంగాల్ ఈ మూడు, ఛత్తీస్గఢ్ ఒరిస్సా బార్డర్ కానీ లేదా ఏఓబి ఆంధ్ర ఒరిస్సా బార్డర్ కానీ, మరలా ఒరిస్సా వెస్ట్ బెంగాల్ బార్డర్లో కూడా ఈ మావోయిస్ట్ ప్రభావం ఎక్కువ ఉంటుంది. అయితే ఈ అన్ని మావోయిస్ట్ ప్రభావాల్లో కూడా ప్రతి వింగ్ కమాండర్ కానీ మంచి పొజిషన్లో ఉన్న లీడర్లు ఎప్పుడు కూడా మన తెలుగు వాళ్ళే ఆధిపత్యం ప్రదర్శిస్తున్నారు. అది కూడా ఎస్పెషల్లీ తెలంగాణ ప్రాంతానికి చెందిన వాళ్ళు మావోయిస్ట్ అగ్రనేతలుగా చాలాసార్లు చాలా సందర్భాల్లో వాళ్ళు చలామణి అయ్యారు. అఫ్ కోర్స్ ఒక్కొక్కరుగా మన ఆర్కే గారు లాంటి వాళ్ళు చనిపోయిన తరువాత కొద్ది కొద్దిగా మావోయిస్ట్ ప్రభావం తగ్గిందనే చెప్పుకోవాలి. సో ఇప్పుడు మొన్న ఎన్కౌంటర్తో చనిపోయిన అగ్రనేత ఎవరంటే చలపతి అంటారు ఆయన మావోయిస్టులో.
ఓకే.
బట్ అలియాస్ ఆయన పేరు సమ్ ఏదో రెడ్డి అసలు పేరు. అయితే ఆయన చేసిన తప్పిదం ఏంటి అట్లా అసలు జనరల్గా మాస్టర్ బ్రెయిన్ అంట ఆయన. ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి సిఆర్పిఎఫ్లో డెబ్బై ఏడు మంది చనిపోయారు, అప్పుడు దానికి మాస్టర్ ప్లాన్ వేసింది ఈయనంట. తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో ఒక తొమ్మిది మంది ఎవరు తొమ్మిది మంది వెనుక రివర్స్ వీళ్ళు కాల్పుల్లో చంపేశారు, అది ఈయన మాస్టర్ ప్లాన్. అంటే ఈయన ఏదైనా ఒక మాస్టర్ ప్లాన్ వేశాడంటే అది చాలా పకడ్బందీగా జరుగుతుంది, అది ఆ రోజు అమలు నిద్రపోడంట.
అమలు చేసే వరకు ఆయన నిద్రపోరట.
అంటే అంత భయం కూడా ఉండేది. అంత భయం ఎందుకు ఉండేదంటే చదువుకున్నవాడు మేధావి, అంత మేధావి కాబట్టి ప్రభుత్వం కూడా ఆయన మీదకి కోటి ఆయన తలకి కోటి రూపాయలు విరాళం కూడా ప్రకటించింది. సో కోటి రూపాయలు అంటే చిన్న చిత్తక విషయం కాదు, ఇప్పుడు కాదు నేను చెప్పేది, ఒక పదేళ్ళ కిందట మాట చెప్తున్నాను. సో అట్లాంటి చలపతి గారు మొన్న ఎన్కౌంటర్లో చనిపోయిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ ఆల్ మావోయిస్ట్ కార్యకలాపాలు పూర్తిగా అంటే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంటేజ్ తగ్గిపోయాయి అనుకోవాలి. ఇది ఎలా ఉంటే అమిత్ షా గారు ఈ మధ్య ఆపరేషన్ ఖజ్గారా ఏదో సంథింగ్ పేరు పెట్టారు, అంటే అంచు బార్డర్ అని దాని అర్థం హిందీలో. అది రెండు వేల ఇరవై ఆరు మార్చి ఫైనాన్షియల్ ఇయర్, ఈ ఇరవై ఐదు కాకుండా నెక్స్ట్ రేపు ఏప్రిల్ నుంచి ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఫైనాన్షియల్ ఇయర్ కంప్లీట్ అయ్యే లోపు రాడికల్ రాడికల్స్ గురించి కానీ లేదా టెర్రరిస్టుల గురించి కానీ లేదంటే ఇలాంటి మావోయిస్టులకు సంబంధించి కానీ పూర్తిగా మట్టుబెట్టుదాము అని ఒక నినాదం అయితే తీసుకురాబోతున్నారట.
సో అలాంటి నినాదం తీసుకొచ్చే నేపథ్యంలో ఎక్కడికక్కడ ఎన్కౌంటర్లు చేసేసి లేదా చర్చలకు పిలిచి సఫలీకృతం చేసి దీన్ని పూర్తిగా రూపుమాపడానికే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్నట్టుగా వార్తలు వినిపిస్తున్నాయి. మేబీ అది అమలు చేస్తే చేయొచ్చుగాక, ఎందుకంటే గతంలో కూడా ప్రభుత్వంతో చాలా సందర్భాల్లో చర్చలు జరిపారు, అవి పూర్తి స్థాయిలో సఫలీకృతం అవ్వలేదు. మరలా వాళ్ళు జనజీవన స్రవంతిలో కలవడానికి వాళ్ళు కొన్ని డిమాండ్స్ పెట్టడం, ఆ జనజీవన స్రవంతిలో కలిసిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, లేకపోలేదు. ఇప్పుడు మన తెలంగాణలో కూడా ఒకప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఒక మంత్రి ఒకప్పుడు అందులో ఉన్న వ్యక్తి అని కూడా చాలా మంది చెప్తుంటారు. వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలిసి ఆ సాధక బాధలను తెలుసుకొని మరలా ప్రజల్లోనే ఉన్నారు. సో అట్లా మీరు కూడా మరొక కొత్త జీవితం ప్రారంభించవచ్చు కదా అని కూడా ప్రభుత్వం చాలా సందర్భాలు రిక్వెస్ట్ చేసింది. బట్ ఎవరి డిమాండ్స్ వాళ్ళవి. ఇక్కడ ఎలా ఉంటుందంటే సింధూరు సినిమా కృష్ణవంశీ గారు చూపించినట్టుగా వీళ్ళ వెర్షన్లు చూస్తే వీళ్ళు కరెక్ట్ ఏమో అనిపిస్తుంది, పోలీసులు ప్రభుత్వం వెర్షన్ చూస్తే వాళ్ళ వెర్షన్ కరెక్ట్ ఏమో అన్నట్టు అనిపిస్తుంది. అంటే మధ్యలో ఎవరైతే భూస్వాములు కొంతమంది ఆధిపత్య ధోరణితో రాజకీయాలు చేసే వాళ్ళు చేసిన తప్పిదాల వల్ల ఇక్కడ పోలీసులు అలా మావోయిస్టులు చనిపోతున్నారు, అమాయకమైన ప్రజలు కూడా చనిపోతున్నారు.
ఈ మావోయిస్ట్ అగ్రనేత మీద కాల్పులు జరిపి అతన్ని హతమార్చినటువంటి పోలీసుల్ని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అభినందించినట్లుగా కూడా కొన్ని వార్తలు చూసాం.
అవును, అయితే మీరు అన్నట్టు చెప్పాను కదా ఆపరేషన్ ఖజ్గర్ ఏదో అని, దాంట్లో భాగంగానే ఇది చాప కింద నీరులాగా విస్తరించి ఎక్కడికక్కడ మట్టుబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఇప్పుడు కాదు, ఒక ఆరు నెలల కిందటి నుంచి కూడా సీరియస్ గా తీసుకున్నారంట. ఏదైతే ఆల్రెడీ సఫలీకృతమయ్యారు కాబట్టి వాళ్ళకి అభినందనలు తెలిపారు అమిత్ షా గారు. అయితే ఎంత మేధావి ఎక్కడైనా స్కెచ్ చేస్తే పకడ్బందీగా అక్కడ మొత్తం అందరినీ లేపేసి స్కెచ్ చేసేంత పటుత్వం ఉన్న వ్యక్తి ఎంత సింపుల్గా ఎలా దొరికిపోయాడు అంటే కదా, ఆయన వెనక ఒక మంది మార్బలం, ఒక వింగ్ కమాండర్ అంటే ఏ స్థాయిలో ఉంటుంది ఆ మావోయిస్టులో అటువంటిది. పైగా స్థానిక ప్రజలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు వాళ్ళు, కొండజాతి ప్రజలు ఏదైతే బార్డర్లో ఉన్నారో వాళ్ళు వీళ్ళు. ఎలా దొరికిపోయాడు అంటే ఒక ఆరు నెలల కిందట ఆయన శ్రీమతితో, ఆమె శ్రీమతి కూడా అరుణ, అరుణ అంటారు ఆవిడని, ఆవిడకు ఏదో సంథింగ్ ఏదో చైతన్య రెడ్డి అది ఆవిడ పేరు. సో ఆవిడ ఇతను కలిసి ఒక సెల్ఫీ దిగారట. సెల్ఫీ దిగితే ఆ అరుణ గారు ఏం చేశారు, వాళ్ళ తమ్ముడు ఆజాద్కి, ఆయన ఒక మావోయిస్ట్, ఆయనకి ఫోటో పంపారు. సరిగ్గా ఒక ఎయిట్ మంత్స్ బ్యాక్ ఎప్పుడో జరిగిన దీంట్లో, సిక్స్ మంత్స్ బ్యాక్ జరిగిన దీంట్లో ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు ఆయన ఫోన్ దొరికింది. ఫోన్ దొరికితే ఆ ఫోన్ మొత్తం ట్రేస్ అవుట్ చేస్తే ఆ ఫోన్లో ఈ సెల్ఫీ దొరికిందంట. సో ఈ సెల్ఫీ ఎక్కడ దిగారు ఏంటి, మేబీ అది హైలీ ఎక్విప్డ్ ఫోన్ అయి ఉండొచ్చు నేను అనుకోవడం. దాంట్లో మొత్తం కొన్ని కొన్ని ఫొటోస్ కంటే డేట్తో సహా లాంగిట్యూడ్ లాటిట్యూడ్ కూడా వచ్చేస్తాయి కొన్ని కొన్ని ఫొటోస్ మీరు అబ్జర్వ్ చేస్తే. సో అట్లా వచ్చిందో లేదో వీళ్ళు టెక్నాలజీ వాడారు. మొత్తానికి ఆ సెల్ఫీ ఏ ఫోన్ నుంచి వచ్చింది, ఏ నెంబర్ నుంచి వచ్చింది, ఆ నెంబర్కి ఏ నెంబర్ కాల్స్ వెళ్తున్నాయి, ఏ టవర్ నుంచి సిగ్నల్స్ వెళ్తున్నాయి, మొత్తం ఇవాళ రేపు టెక్నాలజీ వచ్చేసిందిగా. మొత్తానికి అది మాటు వేసి మాటు వేసి పట్టుకునే ప్రయత్నం చేశారు, తిరిగి కాల్పులు జరిపారు. మొత్తానికి ఆయన దురదృష్టవశాత్తు
సో భార్యతో తీసుకున్నటువంటి ఒక సెల్ఫీ ఆ చిన్న తప్పిదమే అతని ప్రాణాలు తీసేసింది.
సెల్ఫీ ఎస్ ఎస్ అవును.
ఓకే.
సో మొత్తానికి ఏదైతే అమిత్ షా గారు ఖజగర్ అని అనుకుంటున్నారో దాంట్లో ప్రకారంగా ఇదేనే కాదు, ఈవెన్ సెవెన్ సిస్టర్స్ అంటారు ఈశాన్య రాష్ట్రాలు, ఈశాన్య రాష్ట్రాల్లో జరిగిన కొన్ని దాన్ని ఏమంటారు సుడూకులో ఏదో అంటారు వాళ్ళని, వాళ్ళు కూడా పూర్తి స్థాయిలో మట్టు పెట్టాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు ఫైనాన్షియల్ ఇయర్ క్లోజ్ అయ్యేసరికి ఎక్కడికక్కడ కనీసం ఒక అరవై డెబ్బై శాతమైన దీన్ని ప్రభావం తగ్గించే ప్రయత్నం అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. అందుకే అమిత్ షా గారు ఏదైతే నిన్న మావోయిస్టులు కాల్పులు జరిపినప్పుడు ఆ ఆపరేషన్ చేశారో ఆ సిఆర్పిఎఫ్ వాళ్ళు వాళ్ళు వాళ్ళకి స్పెషల్గా ఆఫీసర్స్కి అభినందించడం, వాళ్ళకి స్పెషల్గా మెచ్చుకోవడం కూడా జరిగింది ప్రెస్ మీట్ పెట్టి కూడా. అంటే ఈ అమిత్ షా గారనే కాదు, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఆల్మోస్ట్ ఆల్ రెండు వేల మూడు అనుకుంటా, రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు వచ్చారు.
అలిపిరి ఘటన.
అలిపిరి, ఎస్ అలిపిరి ఘటన నాలుగు ముందు జరిగిన ఘటన ఇది. అప్పుడు కూడా చాలా మంది అనుకున్నారు బాబు గారు ఇంకా మీరు నిజంగా విజువల్స్ చూస్తే ఒకసారి షాక్ అనమాట చంద్రబాబు నాయుడు గారి ఫొటోస్ అవి
ఇప్పుడు ఈ మావోయిస్ట్ అగ్రనేత కూడా ఎంతోమంది రాజకీయ నాయకుల హత్యకి ఆయన ప్రయత్నం చేశారు, ప్రణాళికలు రచించారు అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి.
ప్రణాళికలు రచించారన్నట్టు కూడా వార్తలు ఉన్నాయి. అవును అవును, ఎందుకంటే ఇప్పుడు ఆ అలిపిరి ఘటన ఏదైతే అన్నారో బాబు గారు వెళ్ళిన వేలో ఆ అలిపిరి బాంబ్ బ్లాస్ట్ మీరు చూస్తే అసలు ఈ ఇన్వెస్టిగేషన్లో విస్తుపోయే నిజాలు బయటకు వచ్చాయి.
ఏంటి?
అంటే ఎక్కడైతే బాంబు పెట్టి ఆ వైర్ కనెక్షన్ ఉందో వాటన్నిటి మీద మొక్కలు కూడా మొలిచేసాయంట. అంటే కొన్ని నెలలో లేదా సంవత్సరం కపుల్ ఆఫ్ ఇయర్స్ ముందే అక్కడ పెట్టి ప్లాన్ చేసి పెట్టారనమాట. పెట్టబట్టే కదా మొక్కలు లేచాయంటే, అంటే నిన్న మొన్న పెడితే మొక్కలు లేవు కదా.
అవును.
అంటే ఎప్పటి నుంచి కాపు కాసారో చూడండి, ఎంత ప్లాన్ చేశారో చూడండి, అంటే ఎంత మాస్టర్ మైండో నిజంగా ఈ చలపతి గారు లాంటి వాళ్ళ మైండ్. సో అందుకే ఎవ్వరికి అనుమానం రాకుండా, డౌట్ రాకుండా, ఎప్పటి నుంచో ఇది ఇప్పుడు కాకపోతే ఒక నెల రోజుల తర్వాత, ఆరు నెలల తర్వాత ఈ మార్గంలో ఎప్పుడైనా రాకపోతాడా అని పక్కాగా ప్లాన్ చేసుకుంటూ పెట్టే అంత మాస్టర్ మైండ్ మీరు అన్నట్టు ఒక చిన్న సెల్ఫీ ద్వారా, అతని భార్యతో దిగిన సెల్ఫీ ద్వారా ఆయన ప్రాణాల మీద తెచ్చుకునే పరిస్థితి వచ్చింది.
ఓకే ఓకే అండి, thank you so much.
అది.